ఆ!
అంటే చాలా చాలా ఇష్టం.
హ్మ్.
ఆర్సీబీ అంటే ఎప్పటికీ ఉంటుంది.
హ్మ్. అట్లానా? సరే, విరాట్ కోహ్లీ సార్ మీద ట్రోలింగ్ ఫుల్ చేస్తున్నారు. ఈ సాల కప్పు నమ్దే అది ఇది అని ఎక్కిరిస్తుండ్రు.
చేసిన వాళ్ళకి మొత్తం చే- ఎవరో ట్రోలింగ్ చేస్తారు వాళ్ళకు అందరికీ చూపెడతాడు ఈ సీజన్.
హ్మ్.
మొన్న అది మొన్న పంజాబ్ మీద కూడా చూపించే రివెంజ్ ఎట్లుంటుందని.
ఆ!
ఎక్కితే పక్కా కప్పు కొడుతుంటాడు, కొడతాడు.
ఆ! కొ
రివెంజ్ ఎవరెవరు ఏమేమన్నారు దానికి రివెంజ్ వెళ్తుంది ఎక్కితే.
యా ఊరు మీది?
సీజన్ మాది ఇడ్లూరు.
ఎడ్లూరా? అట్లానా? అయితే ఈ టీము బాగా ఆడేటందుకు ఆడుతది కానీ లాస్ట్ మూమెంట్‌లో అంతా ఓవర్ చేసి పోతది అని అంటున్నారు కదా!
లే లే ఈ కిత అట్లా ఆవది. ఈ కిత పక్క కప్పు కొడుతుంది ఈ కిత. ఎందుకంటే టిమ్ డేవిడ్ ఎలా ఆడుతుంది తెలుస్తుంది.
హ్మ్.
టిమ్ డేవిడ్ అవను, మళ్ళీ విరాట్ కోహ్లీ కూడా మొన్న ఎట్లా ఆడే, పట్టికల్ వాళ్ళందరూ బాగా ఆడుతుండ్రు.
ఆ!
గీత పక్క ఈసారి కప్పు నమ్మదే నమ్మదే నమ్మదే.
ఈ సాల కప్పు నమ్దే అంటే ఏమిటిది?
ఈసారి కప్పు నమ్మదే అంటే కన్నాళ్ళు. ఈసారి కప్పు నమ్మదే అంటే ఎక్కితే కప్పు మాదే తెలుగులో అన్నట్ల.
ఆ! అట్లానా? ఓకే. కాకపోతే ఇప్పుడు ఆ టీమ్ మీద కొంతమంది ఎట్లా అంటే వరస్ట్ అది ఇది అంటారు. ఇక ఏమిటిదంటే ఏ ఇది ఆ టీం అంతే ఊకే ఓన్లీ చెప్పుకునే వరకే, ఇక చేసేది ఏం లేదు అన్నట్లాగా మాట్లాడేటోళ్ళకి ఏమంటారు?
అంతటి వాళ్ళకి ఏమంటాం అంటే ఇంకా వాళ్ళు ఎంత వదిలినా కుక్కలాగా అనుకుంటాం మేము ఆర్సీ ఫ్యాన్స్ మొత్తము.
ఆ!
వాళ్ళు ఏమన్నాను ఏమని చేయని కింద కప్పు కొడతాము, కొట్టబోతున్నాము.
ఆ!
కప్పు కొట్టకుంటే ఎక్కితే మళ్ళీ చూపెడతాం ఏమంట.
ఆ!
పక్క కప్పు కొడుతుంది. ఎవరెవరు ఏమేమన్నారు మొత్తం విరాట్ కోహ్లీ ఆ దానికి రివెంజ్ తీసుకుంటాడు పక్క అని చెప్తున్నాను నేనైతే.
హ్మ్.
ఈసారి కప్పు నమ్మదే.
ఆ!
జై ఆర్సీబీ.
ఇంకోటి ఆర్‌సీబీ అనేది టీముకు చాలా మంది ఫ్యాన్స్ ఎక్కువుంటారు. ఎందుకు అంతగానం ఎక్కువుంటారు?
అదొక రాయల్ ఫ్యామిలీ, అదొక రాయల్ ఫ్యామిలీ కాబట్టి అట్లా ఉంటారు.
ఆ?
మీరు చూ ఈ టీ షర్ట్ ఎప్పటికి ఇలానే ఉంటుంది.
అందుకేనా టీ షర్ట్ వేసుకున్నావు?
ఇంకోటి చూస్తే ఏది ఎన్నో టీంలు కప్పు కొట్టలేదు.
ఆ!
ఆయన కూడా ఆర్సీబీ మీదనే ఎంతో మంది ఏదో అంటుండ్రు. ఇంకా పంజాబ్ కొట్టలే, ఢిల్లీ కొట్టలే, అవి కూడా కొట్టలేదు కదా.
ఆ!
ఎందుకు అంతగానో ఆర్సీబీ మీద మీకు ఇంత కోపం అంటే అదొక మా ఆర్సీ ఫ్యాన్స్ ఏమంటే దాని ఒక లెవెల్ తీసుకెళ్తాం కాబట్టి వాళ్ళకి అంతగానం సేస్గా వాళ్ళకి కావని వేరే వాళ్ళకి కావని అంతగానం కోపం ఆర్సీబీ అంటే.
ఆ! హ్మ్. విరాట్ కోహ్లీ మీద మీ అభిప్రాయం ఏంది?
విరాట్ కోహ్లీ అభిప్రాయం అంటే మీరు ఏ ఒక గ్రూప్ కూడా ఉంది మాది ఆర్సీ గ్రూప్ అని.
హ్మ్.
ఆ దాంట్లో అన్నయ్యకి నా- ఇప్పుడు ఆర్సీబీ మ్యాచ్ నడుస్తుంటే మా ఊళ్ళో ఉన్న వాళ్ళు మొత్తం పోయి ఆడ అభిషే శంకలింగేశ్వర గుడి అని ఉంటుంది కదా, ఆడ పోయి కాసి అభిషేకం చేపిస్తారు, ఏదో చేపిస్తారు విరాట్ కోహ్లీ గురించి అని.
ఆ! ఆ! అంతగానం చేస్తారా?
అంతగానం ఇడ్లూరులో అంతగానం ఫ్యాన్స్ ఉండరు.
ఆ!
గ్రూప్ కూడా ఉంది. ఆ దాంట్లో ఎవరైనా ఏమంటే మాత్రం కొట్టేస్తాం మా ఊళ్ళో ఆర్సీబీ గురించి.
ఆ!
అలా ఆ టైప్ ఉన్నాం మేము.
ఆ!
ఆర్సీబీ అంటే ప్రాణాలు ఇస్తాం.
అట్లనా?
ఆ.
అట్లయితే ఏమన్నా మీ ముంగట తేడా మాట్లాడితే అంతే కథ.
అంతే అంతే, ఇంకా మేము వదిలిపెట్టాం. ఇంకా ఆర్సీబీ గురించి ఏడ మాట్లాడితే ఎవరిని వదిలిపెట్టాం.
ఆహా!
ఆ.
ఓకే. ఎందుకు అంతగానం పిచ్చి పూరా మరి?
ఏదో మాకే తెలియదు అంతగానం ఉంది. మా ఒక్కొక్కటి అనిపిస్తుంది, అరే మా ఇంతగానం ఎందుకు ఆర్సీ ఫ్యాన్స్ అంటే అది ఏదో మాకు అట్లా పొంగిపోతుంది.
అంటే కన్నడ వల్లనే వ్యక్తిగతంగానా?
లే కన్- మాది కర్ణాటకనే.
ఆ!
మేము ఒకటి ఎస్ఆర్హెచ్ సపోర్ట్ ఉన్నాం, ఆర్సీబీ సపోర్ట్ ఉన్నాం. మెయిన్ అంటే ఆర్సీబీ సపోర్ట్.
ఆ!
ఆర్సీబీ వాళ్ళ బ్యాక్ పోయిందంటే ఎస్ఆర్హెచ్ టీమ్ సపోర్ట్ మేము అట్లా.
ఆహాహాహా! అట్లనా?
ఆ.
పర్లేదు, మీ దగ్గర నాకు నచ్చిందేందంటే, ఒక టీమ్ కాకుండా ప్రతిదాన్ని లైక్ చేసేది నాకు బాగా నచ్చింది.
అంతే అంతే, లైక్ చేయాలి కదా. ఏదో టీమ్స్ దాని గురించి బ్యాడ్గా మాట్లాడకూడదు ఎప్పటికైనా అని.
ఒకటి మీతోటి చాలా టీములు నేర్చుకోవాలి. వాళ్ళకు ఈ ఛానల్ నుంచి వెళ్ళి చెప్పు వాళ్ళకి, నువ్వు ఆర్సీబీ అయినా మిమ్మల్ని ట్రోల్ చేసేటోళ్ళకు వ్యక్తిగతంగా ఎంతోమంది ట్రోల్ చేసేటోళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు ఈయనను చూసి నేర్చుకోండి. నేను నిజంగా చెప్తున్నా, చెప్పు వాళ్ళకి ఏం చెప్తావు?
వాళ్ళకి మీరు ఎంత టీంల మీద ట్రోల్ చేసినా ఏం చేసినా నెక్స్ట్ టీం మీ టీం కూడా ఉంటుంది, మీ టీం కూడా ట్రోల్ చేయొచ్చు. ఏ టీం ఏ టీం మీద ట్రోల్ చేయకూడదు ఎప్పటికైనా అని. ఎందుకు చేస్తాం?
ఆ,
ఒక టీం రెండు టీంలు ఆడేటప్పుడు ఒక టీం ఒక టీం గెలువు ఉంటుంది, సోలు ఉంటుంది. అలాగని ఏ టీం అయినా ట్రోల్ చేయకూడదు. అన్ని టీం మనది అనుకొని వెళ్ళాలి. అందరూ ఇండియా టీంలోనే క్రికెట్ ఆడతారు కదా, వేరే టీం అయితే ఆడరు కదా.
okay okay okay
అట్లనే వేరే టీం ఏ టీం అయినా ట్రోల్ చేయకూడదు, అన్ని ఒకటే టీం అనుకొని పోవాలి. ఇంకోటి ఏమంటే ఈసారి కప్పు నమ్మదే జేఆర్సీ.
okay thank you.